Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board flex, car posters, visiting cards, function cards, mug printing తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. సెల్ 9985733337.
దర్శిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని స్టూడెంట్స్కు ఈరోజు Darsi Prohibition and Excise CI K Srinivasarao గంజాయి, మాదక ద్రవ్యాలకు స్టూడెంట్స్ అలవాటు పడితే ఎటువంటి అనర్థాలు జరుగుతాయో తెలియజేసేటటువంటి అవగాహన సదస్సు నిర్వహించారు. షార్ట్ వీడియోను కూడా స్టూడెంట్స్కు చూపించడం జరిగింది. గంజాయి, మాదక ద్రవ్యాలకు ఎవరు అలవాటు పడవద్దని, జీవితాలను పాడు చేసుకోవద్దని సిఐ తెలిపారు. ఈ అవగాహన సదస్సులో ప్రిన్సిపాల్ ఎస్ సుబ్బారావు, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
కూడా ఈ మధ్య ఐజీ గారి ఆధ్వర్యంలో ఈగల్, ఈ LIT anti narcotics group for enforcement of law and కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు ఈ గంజాయిని ఏరివేసే దానికోసం ప్రభుత్వ శాఖలన్నీ కూడా సమన్వయంతో పనిచేస్తూ ఉన్నాయి. మీకు ఎక్కడైనా గంజాయి ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే సంబంధిత శాఖలకు తెలియజేసి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా గంజాయి బారిన పడకుండా మీరందరూ కృషి చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఓకేనా? మీ అందరి కోసం ఒక చిన్న షార్ట్ వీడియో డిస్ప్లే చేస్తాం. అది శ్రద్ధగా వినండి. ఒక చదువుకున్న స్టూడెంట్ మత్తు పదార్థానికి అలవాటు పడిపోయి జీవితాన్ని ఏ విధంగా నాశనం చేసుకున్నారనే దానికి ఒక ఎగ్జాంపుల్.